హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు పూరీలోకి కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. అదిగోండి, అవన్నీ అలా కోసి పెట్టుకున్నాను. బంగాళదుంపలు పొయ్యి మీద వేసుకున్నాను, అవి ఉడుకుతున్నాయి. ఈ లోపల గిన్నె పెట్టుకున్నాను కర్రీ కోసం. గిన్నె వేడెక్కిన తర్వాత ఆయిల్ వేస్తున్నాను. సరిపడా వేసుకుందాం ఆయిల్. అదిగోండి, కొంచెం అట్లా పట్టిద్ది అనమాట. ఆయిల్ వేడెక్కంగానే మిరపకాయ మిరపకాయ కూడా వేడెక్కిందండి. పోపు దినుసులు వేసాను. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు, ఆనియన్ ముక్కలు, ఇంకా అన్ని ముక్కలు వేసి తాలింపులో కాసేపు వేగనిద్దాం. అదిగోండి, కరివేపాకు, క్యారెట్ ముక్కలు అన్నీ ఆల్రెడీ ముందే కట్ చేసి పెట్టుకున్నాగా అవన్నీ వేస్తున్నాను. అదిగోండి, అట్లా అయింది. ఇప్పుడు చిటికెడంతా పసుపు, సరిపడా సాల్టు వేద్దాం. మళ్ళీ కలిపి పెట్టుకుందాం. అవన్నిటికీ పట్టేటట్టు, ముక్కలకి ఉప్పు పసుపు పట్టేటట్టు కలిపెట్టుకుందాం. ఇంక ఇప్పుడు టొమాటో ముక్కలు వేసేద్దాం. అవి కొంచెం మగ్గినాయి కాబట్టి టొమాటో ముక్కలు వేసుకోవచ్చు. వాటిని కూడా వేసి కలిపెట్టుకుందాం. ఈ లోపల బంగాళదుంపలు రెడీ అయినాయి, వాటిని కోసి పెట్టుకుందాం. అదిగోండి, అలా కోసి పెట్టుకున్నాను బంగాళదుంపల్ని. ఇప్పుడు ఇది ఎంత ఉడికిందో చూసి, అదిగోండి అట్లా కుక్ అయింది కదా. ఇప్పుడు మనం దీంట్లో బంగాళదుంప ముక్కలు వేసేద్దాం. అదిగోండి, అట్లా వేసి ఇంకంతా కలుపుకొని అట్లా కలిపెట్టుకుందాం. కట్ చేసే కానీ అవి అట్లా విడిపోలేదన్నమాట. ఇప్పుడు విడిపోతాయి. అదిగోండి, అట్లా ఉంది. ఇప్పుడు ఒక చిన్న గ్లాసు వాటర్ పోసుకున్నాను. కాసేపు వీటిని వాటర్లో ఉడుకు ఉడకనిద్దాం. అట్లా మూత పెట్టేసుకొని వాటిని అట్లా ఉడకిద్దాం కాసేపు. ఇంకా అదిగోండి, అట్లా కుక్ అయింది. దీంట్లో కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ వేద్దాం. కారం వేసే పని లేదు, మనం పచ్చిమిర్చి వేసాం కాబట్టి సరిపోద్ది. కొంచెం లైట్గా, కొంచెం అంటే కొంచెం ధనియాల పొడి వేసుకుందాం. అదిగోండి, అట్లాగా.
ఇంకా ఈ లోపల కొంచెం మనం శనగపిండి ఇష్టం ఉన్నవాళ్ళు వేసుకోవచ్చు, లేకపోతే ఇట్లా అయినా మీరు తినేవాళ్ళు తినొచ్చు. కొంచెం శనగపిండి వేస్తే ఏంటంటే మనకి చపాతీకైనా పూరికైనా పట్టుకుంటుంది అన్నమాట, బాగుంటుంది టేస్ట్ కూడా. అందుకని చెప్పి లైట్గా మేము శనగపిండి నీళ్ళు కలిపి పోస్తాము. కొంచెం సేపు మూత పెట్టి కుక్ చేసుకొని ఈ లోపల శనగపిండి కలిపి పెట్టుకుంటాను. అదిగోండి, శనగపిండి కలిపి పెట్టుకున్నాను. ఇప్పుడు కర్రీలో పోస్తాను చూడండి. ఒక స్పూన్ శనగపిండి కలిపి పెట్టుకున్నానండి వాటర్లో. అదిగోండి, ఇంక ఇప్పుడు కూర చిక్కదనం వస్తుంది అన్నమాట, లూజ్ అనేది ఉండదు, బాగుంటుంది. ఇంకేముందండి, ఇంక ఈ కర్రీ అయిపోయింది చేయటం. చూసారుగా ఎంత బాగుందో, అట్లాగనమాట. ఒక చేత్తో కెమెరా ఒక చేత్తో చేయాలంటే ఎంత కష్టమోనండి, అర్థం చేసుకోండి మీరు. టేస్ట్ అండి, టేస్ట్ కూడా సూపర్గా ఉందండి, మామూలుగా లేదు, హోటల్ స్టైల్లోనే ఉంది. ఇంక ఇప్పుడు పూరీలండి, అదిగోండి పూరీలు అలా చేస్తున్నాను. చూసారుగా ఎంత పొంగుతున్నాయో మంచిగా. అట్లా ఎర్రగా కాలితేనే టేస్ట్ బాగుంటుందండి పూరి. అదిగోండి ఎంత బాగుందో టేస్ట్. కర్రీలో పూరీలు తింటుంటే సూపర్ అంటే సూపర్ అండి.